నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో చాలా మంది టిక్ టాక్ వీడియోలు కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ యూట్యూబ్ షార్ట్స్ కానీ ఎక్కువగా చేస్తూ ఉన్నారు. అలాగే వీడియోలు ఫోటోలు తీసుకునేటప్పుడు నిషేధిత ప్రాంతాలను గుర్తించి ఆ యొక్క ప్రాంతాలలో ఫోటోలు కానీ వీడియోలు తీసి ఇబ్బందుల్లో పడద్దండి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆల్ ముత్లా ప్రాంతంలో నిషిద్ధమైన ప్రాంతం లోపలికి అనుమతి లేకుండా ఇద్దరు ప్రవాసులు ప్రవేశించి అక్కడ వీడియోలు ఫోటోలు తీస్తూ ఉండడంతో అక్కడ ఉన్న ఎవరైతే సైనిక సిబ్బంది ఉన్నారో వాళ్ళను పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత స్టేట్ సెక్యూరిటీకి వారిని తరలించడం జరిగింది. అలాగే వారు అనుమతి లేకుండా లోపలికి ప్రవేశించారని చెప్పి లోపలికి ప్రవేశించి నిషిద్ధ ప్రాంతంలోకి ప్రవేశించి వాళ్ళు వీడియోలు మరియు ఫోటోలు తీస్తూ ఉన్నారని చెప్పి దీనిని గమనించిన ఫెసిలిటీ సెక్యూరిటీ వాళ్ళను అదుపులోకి తీసుకుని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు సమాచారం అందించింది. ఇది వారిని నిర్బంధించడానికి దారి తీసిందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే వాళ్ళ యొక్క మొబైల్ ను స్వాధీనం చేసుకున్నామని చెప్పి నిషేధిత ప్రాంతాలలో అనాధికారిక ప్రవేశం మరియు ఫోటోలు తీసినందుకు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. నిషేధిత సౌకర్యంలోకి ప్రవేశించినందుకు, నిషేధిత ప్రాంతంలోకి వారు ప్రవేశించినందుకు వారిపైన కేసు నమోదు చేశామని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో నిషేధిత ప్రాంతాల్లోకి ప్రవేశించకుండా అక్కడ ఫోటోలు వీడియోలు తీయకుండా తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి అన్న. కువైట్ లో పోలీస్ స్టేషన్లు తీసినా సరే, ఆడవాళ్లను ఫోటోలు తీసినా సరే, అలాగే సైనిక స్థావరాలు కానీ లేకపోతే కువైట్ దేశానికి సంబంధించిన నిషేధిత ప్రాంతాల్లో ఎవరైనా ఫోటోలు వీడియోలు తీస్తే శిక్షార్హులని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.